మమ్మీ వంట ఏమంటే ఏం చేస్తున్నావే నువ్వు?
కెమెరా పట్టుకొని వచ్చినావా? పప్పాయ తింటున్నా.
పాపాయ తిను, నాకు ఎవరు వండుతారు కూర మరి?
వండేస్తా, చిటికెల్లో వండేస్తా ఇక.
వండుతా వండుతా అన్నీ చెప్తావు.
హాయ్ అండి, welcome back to our channel Sambar.
Lavanya నువ్వు వండుతా అన్నావు, ఇప్పుడు చిట్కలు వండకపోతే నువ్వు చిట్కలు నీకు ఎంత అంటే 20 minutes time mummy.
వండేస్తా వండేస్తా. Okay done. అయినా సరే
20 మినిట్స్లో వండకపోతే
ఫ్రూట్స్ కూడా తినడం ఇంపార్టెంట్ కదా హెల్త్కి, అందుకని నాటుది పపాయ తెచ్చిండు ఆయన. కట్ చేసి ఇస్తే కూడా నాకు తినడానికి టైం దొరుకుతలేదు, అట్లుంది నా పరిస్థితి. రెండు ముక్కలు తినేసి స్టార్ట్ చేద్దాం వంట అని. ఏమంట అనుకుంటారు?
ఏ చికెన్
చికెన్. మేము శ్రావణ మాసం మీరు తింటారా అక్క అని చాలా మంది కామెంట్ పెడుతారు, అమ్మ మీరు శ్రావణ మాసం తింటారా అని. తింటామండి మేము శ్రావణ మాసము. ఇంతకుముందు తినేవాళ్ళం కాదు, కానీ శ్రావణ మాసంలోనే మా మామయ్యది అలాగే మా బావగారిది ఇద్దరిది కూడా సంవత్సరికాలు ఉన్నాయన్నమాట. కంపల్సరీ మేము నాన్ వెజ్తోనే సంవత్సరికాలకు నైవేద్యం పెడతాం అనమాట. అందుకోసమని ఇంకా తప్పదు కదా, ఇంకా అది మానేసామన్నమాట. కార్తీక మాసం నెల రోజులు మాత్రం తప్పకుండా నాన్ వెజ్ తినకుండా ఉంటామన్నమాట. ఇంకా ఇప్పుడైతే చికెన్ లేట్గా తెచ్చి నన్ను స్పీడ్గా వండమంటారు వీళ్ళు.
నాకు తెలీదా అని 20 మినిట్స్లో
ఇది కడిగడ పెట్టిన వాషౌట్లా అది కొంచెం నీళ్ళు కారిపోయే వరకు.
20 మినిట్స్లో కావకపోతే అవన్నీ ఒప్పక నాకు 20 మినిట్స్ లేకపోతే ఏం ఛాలెంజ్ చేయాలి?
ఏం ఛాలెంజ్?
నువ్వు నాకు
చికెన్ 20 మినిట్స్ ఉడుకుతుందా? నేనంటే వండుతా కానీ.
అదే వండాలి,
ఓకే,
వండకపోతే నాకు 100 పానీపూరీస్ కావాలి.
ఆల్రెడీ టైం 1:20 అవుతుంది. నార్మల్గా రోజు అంటే లేటే, అంటే మేము 2కి 3కి తింటాం కాబట్టి తినే ముందే వేడి వేడిగా వండుతాం అనమాట. అందులో వర్షాలు చల్లగా ఉంటున్నాయి కదా వాతావరణం, అందుకోసమని ఆనియన్ కట్ చేసి డైరెక్ట్ పొయ్యి మీద వేస్తాను.
సరే సరే.
ఇవాళ చికెన్ ఎప్పుడు మ్యారినేటింగ్ చూపిస్తుంది కదా, ఇవాళ మ్యారినేటింగ్ లేకుండా డైరెక్ట్ పొయ్యి మీద వేసేసి ఎలాగ ఉండాలో చూపిస్తాను, ఓకేనా?
ఏంది మమ్మీ రోజు రోజుకి కొత్త కొత్త రెసిపీలు చేస్తావు నువ్వు?
మరి అట్లుంటుంది లావణ్య.
సరేలే ఇంకా తిన్నది చాలు, చేద్దాం.
సరే మరి అయితే వెళ్ళిపోదామా వీడియోలోకి?
వెళ్ళిపోదాం.
అబ్బో వచ్చేసాను. టైం స్టార్ట్ కన్నయ్య. నాకు కూడా తెలియాలి కదా నేను ఎంతసేపట్లో చికెన్ కర్రీ వండుతా అని, ఓకేనా?
గాయ్స్ టైం చూడండి, ఇప్పుడు టైం వచ్చేసి 1:25 అవుతుంది.
చెప్పు ఎంత అవుతుంది? ఓకే ఫటాఫట్.
ఓకే చేసేసావా మరి?
ఎస్
ఎస్. ఏం చేస్తావో ఏమో అప్పటి నుంచి.
చూడు ఏం చేస్తున్నాను. చిమ్నీ ఆన్ చేయి,
నేనే ఆన్ చేయాలి, నేనే కెమెరామెన్, అన్నీ నేనే.
అన్నీ నువ్వే.
చూడండి మమ్మీ ఏమైతుంది.
పచ్చిమిర్చి, కరివేపాకు, షాజీరా, చెక్క, ఇలాచి దొడ్డు బొడ్డు దంచేసిన ఉల్లిపాయ ముక్కలు.
చూడండి, ఇదే మా చికెన్.
చికెన్ కడిగినా మ్యారినేట్ చేయలేని ఇవాళ టైం లేదు. 125 అంటే వీళ్ళు ఇప్పుడే తెచ్చిర్రు, 1కు తెచ్చిర్రు, తెచ్చి ఇప్పుడు వండమంటారు. కన్నయ్య ఇంతకు ఎందుకు వచ్చింది హాస్టల్ నుంచి అడుగుండి చెప్పు.
కడుపు నొప్పి.
కడుపు నొప్పి అని చెప్పి నాకు వీడియో తీస్తుండు.
మరి ఏం చేయమంటావు మమ్మీ, నీకైతే హెల్ప్ చేస్తావు కదా. అవన్నీ మాట్లాడద్దు మమ్మీ.
మ్యారినేట్ మనం అర్జెంట్ ఉన్నప్పుడు మ్యారినేట్ చేయకుండా ఎలా ఉండాలో ఇవాళ మీకు చూపించబోతున్నాను అన్నమాట.
చూపించండి మమ్మీ.
ఇదిగోండి ఉల్లిపాయలు అయితే ఫ్రై అవ్వాలి, అయిన తర్వాత చికెన్ వేసుకుందాం.
ఓకే, మంచిగా వండుతా ఉంటావా?
తిని చూసి నువ్వే టేస్ట్ చెప్పు. ఏమంటారా, ప్రాంప్ట్గా చెప్పు. ప్రాంప్ట్ కాదు, ప్రాంప్ట్గా.
ఫ్రాన్స్ కాదు.
ఓకేనా? సరే, కొద్దిసేపు ఆపైతే కెమెరా. ఉల్లిగడ్డ మంచిగా గోలింది కదా, గోలింది అంటే నిన్న లైవ్లో ఒకరు అడిగిర్రు నన్ను, చంద్రిక అడిగింది గోలడం అంటే ఏంటి, గోలడం అని. గోలడం అంటే ఫ్రై అవ్వడం అనమాట. ఇదిగోండి ఉల్లిగడ్డ ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఇందులో నేను పసుపు వేస్తున్నా.
వెయ్యి వేసి కలపాలి.
పసుపు వేసి మంచిగా కలుపుకొని ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేయట్లేను, ఇప్పుడు ఈ చికెన్ వేసేస్తా.
వావ్, చికెన్
ఎందుకంటే చికెన్ మ్యారినేట్ చేయలేదు కాబట్టి ఫస్ట్ ఆయిల్లో ఇందులో ఉన్న వాటర్ మొత్తం నేను చెప్పిన కదా నీకు, నువ్వు ప్రాంప్ట్గా వాళ్ళకు రివ్యూ ఇయ్యు, ఫీడ్బ్యాక్ ఇవ్వమని చెప్పిన.
మంచిగా కాకపోతే
తిన్నాక బాగుంది బాగాలేదు నిజాయితీగా ఇవ్వు వీడియో కోసం.
మీడియం అంటే మీడియమే అంటా నేను.
అంతే చెప్పు, ఓకే నో ప్రాబ్లం, నాకు కూడా అదే కావాలి.
ఏ ఫాస్ట్ అయితే ఇలానా అలానా?
ఫాస్ట్గా అయితే ఇలా అవుతుంది, ఎప్పుడైనా ఎమర్జెన్సీ అర్జెంటుగా ఉండాలంటే ఇలా వండుకోవచ్చు. మ్యారినేటింగ్ చేసి దాని టైం కంపల్సరీగా half an hour 1 hour time ఇవ్వాలి. టైం ఉన్నప్పుడు అలా ఉండాలి, ఫాస్ట్గా అవ్వాలంటే ఇలా ఉండాలి. టేస్ట్ కూడా దాన్ని బట్టే ఉంటుంది అనమాట, మనం తీసుకునే టైంని బట్టి. ఇది ఇప్పుడు ఇలాగా ఒకసారి ఇందులో ఉన్న వాటర్ అంతా బయటికి, మంచిగా కాదు అని కాదు కానీ కొంచెం దానికంటే టేస్ట్ తక్కువ ఉంటుంది అని చెప్తున్నా నీకు.
అంటే మంచిగా కాదని ఇండైరెక్ట్గా.
అట్లా ఇప్పుడు ఇది కొంచెం నీళ్ళు ఊరాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేద్దాం కొద్దిసేపు.
సరే కానీ మమ్మీ, నీ యూట్యూబ్ ఛానల్ పెట్టి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
2 years అయిపోయింది నాన్న.
2 years ఏంటి ఇప్పుడు?
అయినా కానీ ఇంకా చాలా మంది సపోర్ట్ చేయండి ప్లీజ్. ఛానల్ చూస్తున్నారు, నాకు అక్కడ అనలిటిక్స్లో తెలుస్తుంది, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. దయచేసి ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ ఇవ్వండి, ఓకేనా?
అందరు బాగున్నారు.
ఓకే, అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel LavanyaSambar.
సరే సరే లేదని చిమ్నీ ఎందుకంత ఆటోమేటిక్గా ఉంది చెప్పు నాకు.
ఈ చిమ్నీని ఇలా అంటే ఆఫ్ అయిపోతుంది, ఇలా అంటే ఆన్ అవుతుంది అనమాట.
ఎందుకలా?
అది తెచ్చుకున్నా నేను, ఇట్లాగా సెట్ చేసుకున్నాను. స్టవ్ చిమ్నీ రెండు కూడా ఇట్లా 2.5 ఫీట్ స్టవ్ చిమ్నీ ఇల్లు కట్టేటప్పుడే ఇట్లాగా సెట్ చేసుకున్నాను అనమాట. నాకు ఇది కావాలి అనేసి ఫస్ట్ షాప్కి వెళ్ళి చూసుకొని స్టవ్ చూపినానా. ఈ బర్నర్స్ ఇవన్నీ కూడా నాకు ఈ టైప్లో మంట పెద్దగా వచ్చేవి కావాలని ఇట్లాగా రెండు పెద్ద పొయ్యిలు రెండు చిన్న పొయ్యిలు సెట్ చేసుకున్నా. దీనికి సెటప్గా చిన్ని తీసుకుని, ఇదేమో గ్లెన్ కంపెనీ, ఇదేమో హ్యాఫెల్లే కంపెనీ. మళ్ళీ హ్యాఫెల్లేలో నాకు చిమ్నీ నచ్చలేదనమాట, అందుకోసమని స్టవ్ హ్యాఫెల్లే తీసుకున్నా, చిమ్నీ ఏమో గ్లెన్ తీసుకున్నా. గ్లెన్లో స్టవ్ నచ్చలేదు, హ్యాఫెల్లేలో చిమ్నీ నచ్చలేదు. నేను రెండింటిని అట్లా పేరప్ చేసిన అనమాట. ఇట్లా తీసుకున్నా. కట్టేటప్పుడే ఇక్కడ నేను ఈ స్టవ్ చెక్ చేసుకొని వచ్చి 2.5 ఫీట్స్ అని ఇక్కడ 2.5 ఫీట్ ఇక్కడ మనం స్లాబ్ కొట్టించాలన్నమాట. ఇక్కడ స్లాబ్ పోసిన దీని మీద మామూలుగా సన్నగా చేయించలేదు, స్ట్రెంత్ ఎక్కువ ఉండాలని స్లాబ్ పోసిన అనమాట. అవి ఇవి ఏవి దంచినా కూడా ఇది బ్రేక్ కాకుండా ఉండడం కోసం అనమాట. ఇంకానేమో ఈ టైల్స్ కూడా నానో వైట్ టైల్స్, మొత్తం వైట్ ఉండాలనేసి ఇష్టంతో అట్లాగా నానో వైట్ టైల్స్ చేయించుకున్నా ఇక్కడ సైడు. ఇంక ఇక్కడ ఏం పెట్టకుండా ఓన్లీ నానో వైట్ టైల్స్, ఇది మొత్తం నానో వైట్ టైల్స్ వేయించుకున్నా. ఇదే మళ్ళీ పూజా రూమ్లో దేవుడికి కూడా కింద నానో వైట్ టైల్స్ వేయించిన అనమాట. ఆల్రెడీ మీకు చూపించినాం కదా అది, ఇప్పుడు వద్దు నాన్న, చికెన్ వండుతున్నాం కదా.
సరే గైస్,
ఆల్రెడీ పూజా రూమ్ టూర్ ఉంది మన ఛానల్లో, చూడండి తప్పకుండా, చాలా బాగుంటది నా పూజా రూమ్ కూడా.
మా మమ్మీ వైట్ టైల్స్ ఫస్ట్ అనుకోలేదు, ఏమనుకుందంటే ఇప్పుడు డిజైన్ లేపించుకుంటా అనుకుంది.
ఏం అనుకోలే నేను, అట్లా అనుకోలే, నాకు కంపల్సరీగా వైటే కావాలని అట్లా వైట్ వేయించుకున్నా.
అనుకుంది అని తెలుసు.
మొత్తం వైట్. అది అక్కడికి మా వారు అంటే మెయింటెనెన్స్ కష్టమవుతుందని, అయినా కూడా సరే నాకు వైటే కావాలని. ఇవేమో టైల్స్, ఇదేమో నానో వైట్ టైల్ అని ఇది కాస్ట్లీ ఉంటుంది అనమాట. ఇది వేయించుకున్నాను అనమాట. ఇట్లాగా వీడియోస్లో మనకు మంచిగా కనిపిస్తుంది అందుకోసమని.
కేజీ 100 రూపాయల? అంటే కేజీ 100 రూపాయల?
100 రూపాయలు రా, మీ తాతున్నాడు ఆడిస్తందుకు. దా చికెన్ చూపి. ఇదిగోండి నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఈ నీళ్ళు అన్నీ పోవాలి. పోయే వరకు మనము మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ నీళ్ళన్నీ వెళ్ళిపోయే వరకు. తర్వాత మనం అల్లం వెల్లిపాయ ఉప్పు కారం వేసుకోవాలి. ఇది ఇంకో కొద్దిసేపు నీళ్ళు ఎగిరిపోయే వరకు మూత పెట్టుకుందాం.
దాన్ని మెత్తగా ఉడికేదైతే ఇదే ఉడుకుతుంది కదా చికెన్ పీస్.
ఇది ఇక్కడ ఆయిల్లో ఎంతసేపు ఉడికిస్తామో అదే మంచిగా సాఫ్ట్గా ఉడుకుతుంది అనమాట. ఇది ఎక్కువసేపు ఉడికించి తర్వాత టమాటా అవన్నీ వేసిన తర్వాత ఇంకో కొద్దిసేపు ఉడికిస్తే సరిపోతుంది. అవుతుంది. ఇంక ఇప్పుడు ఇది జర నూనెలో మంచిగా ఫ్రై అయింది కదా, ఇదిగో నీళ్ళు ఊరినాయి.
చూడండి గాయస్, ఎంత చాలా కనబడుతుంది కదా పీసులా.
ఈ నూనెలో గోలిస్తే ఫ్రై అనేది చికెన్ అనేది సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేద్దాం.
నేను తగినంత సాల్ట్ వేసుకో.
సాల్ట్ నేను కారంలో ఉప్పు కలిపిన అందుకోసమని కొంచెం తక్కువ వేసిన. పుదీనా కూడా వేసేస్తున్నా.
పుదీనా చాలా డార్క్ ఉంది కదా
వేసి ఇప్పుడు ఇందులో అల్లం ఎల్లిగడ్డ కూడా ఇంకా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి.
గైస్. కలిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే చాలా గోలింది కదా, మెత్తగా ఉంటుంది పీసు, ఇచ్చుకపోవచ్చు.
సాఫ్ట్గా వస్తుంది అనమాట. మనకు ఆయిల్లో మంచిగా ఫ్రై చేస్తే సాఫ్ట్గా వస్తుంది చికెన్.
అంటే ఎలా అంటే ఇప్పుడు మనం బిర్యానీ వేసుకుంటే ఇలా పీస్ ముదురు ముదురు ఉంటుంది కదా, ఇలా వేస్తే ఇలా లెగ్ పీస్ టైప్ ఉంటుంది పీస్.
సాఫ్ట్గా వస్తుంది అనమాట. కారం వేస్తున్నా. స్పైసీ కావాలా సప్పగా కావాలా?
స్పైసీ ఉండాలి. ఏమనుకుంటున్నావు?
ఓకే
4 స్పూన్లు
చాలు. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట.
చూడండి గాయస్ టైం ఎంతసేపు అయిందో, 20 మినిట్స్ ఎప్పుడో అయిపోయింది.
ఎంత అయింది? అవుతుంది మరి. నేను ఉడకాలంటే చికెన్ ఉడకొద్దా, కోడి ఉడకొద్దా?
ఉడకొద్దు.
ఇప్పుడు ఒక 2 నిమిషాలు చెమటలు వస్తున్నాయి చూడండి.
2 నిమిషాలు
అసలు పేరుకే వర్షాలు పడుతున్నాయి కానీ కిచెన్లో మాత్రం ఉబ్బరిస్తుంది. సన్నటి మంట మీద 2 నిమిషాలు,
ఓవర్ ఆఫ్ చూడండి, కెచప్ వేసినట్టుంది పైన.
2 నిమిషాలు సన్నటి మంట మీద ఉడకనిద్దాం.
ఓ పైన చిమ్నీ అయితే ఆఫ్ చేసి పెట్టింది. ఇప్పుడేం వేస్తున్నావు?
ఇంకా టమాటాలు వేయద్దా? టమాటాలు వేస్తే ఇంకా మెల్లగా
టమాటాలు గిన్నెలు వేసి ఇలా ఒత్తుతా ఉంది, ఎందుకు ఒత్తుతలే ఇప్పుడు?
ఇగో సన్నగా కోసిన, మీరు కోస్తే దొడ్డు కోస్తారు, ఇట్లా ఒత్తుకొని వేసుకుంటే మంచిగా ఇదైతుంది.
మమ్మీ ఎక్స్పీరియన్స్.
ఇట్లా ఒత్తితే తొందరగా ఉడుకుతాయి అనమాట టమాటాలు. లేకపోతే ఇప్పుడు టమాటాలు ఉడకలేవు అస్సలకే. ఆ టమాటా టమాటా ఉంటే తినబుద్ధి కాదు, మంచిగా ఉండదు.
అవును, గ్రేవీ గ్రేవీ చేసినా టైట్
ఇట్లా వేసి ఇప్పుడు ఎక్కువ గ్రేవీ చేయను, రసం రసం కాకుండా కొంచెం దగ్గరికి చిక్కగా చేస్తా.
గాయస్. నేను మీకు ముందే చెప్తున్నా, మా మమ్మీ కూడా తెలియదు ఇది. అప్కమింగ్ వీడియో ఏంది తెలుసా? చిట్టినాడు చికెన్.
అబ్బా నీకు అది కావాలనా చిట్టినాడు చికెన్? ఓకే, అది ఒక 5-10 మినిట్స్ అలాగా వదిలేద్దాం, మెల్లగా ఉడుకుతుంది.
ఇంకెంతసేపు మమ్మీ?
ఓకేనా? అరే ఉడుకొద్దా? అరే చికెన్ మళ్ళీ కెమెరా పట్టుకొని వచ్చినావా? అయ్యింది, ఇగో రెడీ. మూత తీయకుండా ఉంటే ఏంటంటే మంచిగా ముక్క ఇచ్చుకపోకుండా వస్తుంది అనమాట.
బాబా ఎంత బాగుంది చూడండి, ఎంత అందంగా ఉంది.
మనము మ్యారినేట్ చేయకున్నా కానీ ఇలాగ స్లోగా కొంచెం టైం ఇచ్చినామంటే ఉడకడానికి నార నార లేకుండా చికెన్ అనేది ఇట్లా మంచిగా అవుతుంది అనమాట. నేనైతే ఇందులో ఒక్క చుక్క కూడా నీళ్ళు పోయలేదు. ఇదిగోండి ఇట్లా గ్రేవీగా దగ్గరికి చేసిన. ఫైనల్ టచ్ ఇవ్వాలి కదా, ధనియాల పొడి,
మనం మర్చిపోయినా గరం మసాలా ఏవా?
గరం మసాలా లేదని ఇప్పుడే ఇగో మిక్సీ జార్లో నూరిన, ఇదిగో మిక్సీ జార్లో నూరిన ఫ్రెష్ గరం మసాలా గింత అయితే చాలు. స్మెల్ చూడు ఒకసారి ఎలా ఉంది.
ఓమో ఘాటు ఉంది ఫుల్.
ఇది అయ్యో, ఇదంతా వేసినాం అనుకో చికెన్ కర్రీలా, రేపు పొద్దున్నసరికి బాత్రూంలో ఉంటాం.
ఇదిగోండి. మంచిగా ఫ్రెష్ గరం మసాలా వేసిన, కలిపేసి పక్కకి కొంచెం సాంబారో రసమో ఏదో ఒకటి పెట్టేసుకున్నా సరిపోతుంది. మా పిల్లలు అయితే ఇట్లాగే తింటారు, వాళ్ళకి దగ్గరికి చేస్తే ఇష్టం అనమాట.
ఇప్పుడు సాంబార్ వేస్తున్నావా మరి?
కొత్తిమీర వేసేయాలి, నీకు కావాలంటే చేస్తా. కొత్తిమీర వేసేసుకుందాం పైనుంచి గార్నిష్, అంతే, రెడీ చికెన్.
అయిపోయిందా? చూడండి, వావ్, అమేజింగ్, జింగ్ జింగ్, అమేజింగ్.
ఓకే
ఓకే, అమేజింగ్, జింగ్ జింగ్. చాలా బాగుంది గాయ్స్, చాలా అంటే చాలా బాగుంది.
పద ఇంకా మూత పెట్టేద్దాం. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మూత పెట్టి ఒక్క నిమిషం నుంచి స్టవ్ ఆఫ్ చేసినామంటే గుమగుమలాడే చికెన్ దగ్గరికి ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఓకే అండి, ఇవాళకైతే ఇంతే వీడియో. ఏదో సరదాగా మీకు చూపించాలని ఇద్దరం మాట్లాడుకుంటూ వీడియో అయితే తీసినాం. వీడియో అయితే కంప్లీట్, చికెన్ కూడా కంప్లీట్. తినడమే ఆలస్యము. టేస్ట్ చూసి కన్నయ్య టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు. ఓకేనా? ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి న్యాచురల్ వ్లాగ్స్తో మన ఛానల్లో డైలీ ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. అందరూ తప్పకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి. చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు, ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి నన్ను. ఓకేనా? బాయ్ మరి, మీ LavanyaSambar.